Welcome to Maya Moral Stories. ఎప్పుడో ఒకప్పుడు మన తెలుగుదేశంలో ఉన్నతమైన గురువులలో ఒకరైన పరమనందయ్య గురువు ఉండేవారు. ఆయన దగ్గర చాలా శిష్యులు విద్య నేర్చుకునేవారు. కానీ వారందరిలో ఒకడు మాత్రం మిగతా వారిని మించి ప్రసిద్ధి పొందాడు. ఎందుకంటే అతను అతి తెలివైన వాడా కాదు, అతను అమాయకుడిగా తప్పులు చేసి అందరిని నవ్వించేవాడా. అతడే మన ఈరోజు కథలో నవ్వించేవాడు రామయ్య. ఇదిగో మన పరమనందయ్య గారు గొప్ప జ్ఞానం ఉన్న గురువు. కానీ ఆయన శిష్యుడు రామయ్య చేసే పనులు మాత్రం ఎప్పుడు నవ్వులు పూయిస్తుంటాయి.
గురువుగారు, మీరు చెప్పినట్టే పుస్తకం చదివా, కానీ అక్షరాలన్నీ నడవడం మొదలుపెట్టాయి. నేనేం చెయ్యాలి?
రామయ్య, అక్షరాలు నడవవురా, అది నీ తలలో ఉన్న గజిబిజి. రామయ్య, నేను నీకు చెప్పిన పాఠం అర్థమయ్యిందా?
అవును గురూజీ, నేను ఏది చెప్పినా వెంటనే గుర్తుపెట్టుకుంటా.
పరమనందయ్య ముచ్చటగా నవ్వుతూ,
అది బాగుంది. రేపు ఉదయం నదిలో స్నానం చేసి ఒక బుట్టలో నీళ్లు తీసుకువచ్చి మన తోటలో చెట్లకు చల్లు.
అలాగే గురువుగారు.
గురువుగారు చెప్పినట్టే మరుసటి రోజు గంగిరెద్దులా వంకరదారి తొక్కుతూ నదికి చేరుతాడు. తాను మొదట స్నానం చేసి రామయ్య ఒక రంధ్రాలతో ఉన్న బుట్టలో నీళ్లు నింపుతాడు. నీళ్లు మధ్యలో కింద పడిపోతున్నా అతడు అర్థం చేసుకోకుండా గురూజీ చెప్పినట్టు బుట్టలేనే తెచ్చుకోవాలని ప్రయత్నిస్తాడు. ఇలాగే 10 సార్లు ప్రయత్నించి తడిసి ముద్దవుతాడు.
అయ్యో, నీళ్లు నింపినా కూడా కనిపించడం లేదే.
తన తెలివి తక్కువ బుర్రతో,
ఎక్కడికి వెళ్తాయిలే, బుట్టలో ఎక్కడో దాగి ఉంటాయి.
పక్కనే ఉన్న గ్రామస్తుడు పగలబడి నవ్వుతాడు.
రామయ్య, బుట్టలో నీళ్లు ఎప్పుడు చేరుతాయి?
మీకు తెలియదులే, ఇది పరమనందయ్య గారి విద్య.
రామయ్య చివరికి ఖాళీ బుట్టతో వస్తాడు.
నీళ్లు ఎక్కడ రామయ్య?
గురువుగారు, మధ్యలో అన్ని జారి పడిపోయాయి. కానీ నేను మీ మాట వినకుండా మరో పాత్రలు తీసుకురాలేదు. మీ ఆజ్ఞ పాటించాను గురువుగారు.
పరమనందయ్య నవ్వుతూ ఇలా అంటాడు.
అయ్యో మూర్ఖుడా, నేనేమన్నానో అర్థం చేసుకోవాలి. ఆజ్ఞలో జ్ఞానం తెలుసుకోవాలి. ఎక్కడైనా బుట్టలో నీళ్లు నిలుస్తాయా? సరే రామయ్య, మన ఇంటి ముందు ఉన్న వేప చెట్టు కింద కూర్చొని శ్లోకం చదువు.
అలాగే గురువుగారు.
రామయ్యకు గురువు చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. రామయ్య వేప చెట్టుపైనే ఎక్కి కొమ్మపై కూర్చొని శ్లోకం చదువుతాడు. గ్రామస్తులు చూసి నవ్వుతారు. ఇది ఏదో కొత్త యోగాసనం.
రామయ్య, జ్ఞానం అంటే విని చేయడం కాదు, అర్థం చేసుకొని అన్వయించుకోవాలి.
రామయ్య చేసిన పిచ్చి పనుల వల్ల గ్రామస్తులందరూ నవ్వుతారు. చివరగా పరమనందయ్యే చెబుతాడు.
సరే రామయ్య, నువ్వు పొలానికి వెళ్ళి పొలంలో పక్షులు ధాన్యం తినకుండా చూసుకో.
అలాగే గురువు గారు అంటూ పొలానికి వెళ్తాడు.
రామయ్య పొలంలో కాపలా ఉండగా పక్షులు పొలంలో పడ్డాయి.
ఇదిగో పక్షులారా, ఇది మా గురువు గారి పొలం, మీరు తినకండే, వేరే పొలంలో వెళ్ళండి.
పక్కనే ఉన్న గ్రామస్తుడు పగలబడి నవ్వుతాడు. జ్ఞానం అంటే కేవలం విని చేయడం కాదు, అర్థం చేసుకోవాలి, వినయంగా అన్వయించుకోవాలి. కానీ రామయ్య మాత్రం ఇలా అంటాడు.
గురువుగారు, ఈ మాట కూడా బుట్టలో పట్టుకెళ్ళనా? ఇదిగోండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్తో మీ ముందుకొస్తా.